జై శ్రీకృష్ణ. సనాతన ధర్మాన్ని ఆదరించి గౌరవించే హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎదుర్కొంటున్న ప్రథమ సమస్య మత మార్పిడి. అన్ని మతాలను ఆదరిస్తూ పరమత సహనాన్ని, వసుధైక కుటుంబాన్ని ప్రోత్సహించే మన మత ఉదారత్వాన్ని గౌరవించకపోగా హిందుత్వాన్ని నశింపచేయడానికి ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి. ఇదంతా ఒకవైపు పెట్టి మన హిందువులందరూ మొదట మన మత వైశిష్ట్యాన్ని అర్థం చేసుకునేదానికి ప్రయత్నించాలి. మొదటగా ధర్మానికి, న్యాయానికి ప్రతిరూపంగా నిలిచిన మన దేవుడి ఔన్నత్యాన్ని మనం గుర్తించాలి. గీతాచార్యుడు ఏమన్నాడు? పాపం చేసిన వాడికి శిక్ష తప్పదు, కానీ ఎప్పు వాడు ఎప్పుడైతే ధర్మ మార్గాన్ని అవలంబిస్తాడో వాడికి నేను అన్ని విధాలా సహకరించి ముక్తి కలుగజేస్తాను. నహిన్ కళ్యాణ కృత్కచ్చిత్ దుర్గతిం తాతగచ్చతి అంటే మంచి పనులు చేయువాడు ఎవడు ఇహపరములందరూ ఎప్పుడూ నశించడు. ఇందుకు మహర్షి వాల్మీకియే నిదర్శనం. అలాగే మన భగవంతుడు నేను ఏర్పరిచిన ధర్మచక్రానికి నేను కూడా బద్ధుడనే అని తనను తాను నియంత్రించుకున్నాడు. అందుకే రాముడిగా వాల్ని వెనుకగా బాణం వేసి సంహరించినందుకు కృష్ణుడిగా పుట్టి తనకు తాను ఒక బోయవాడి చేతిలో మరణించాడు. మరణిస్తూ కూడా ఆ బోయవాడి వంశమే తనకు అర్చన చేసేటట్టుగా వరమిచ్చి పూరి జగన్నాథుడిగా అవతరించాడు. ఇంతటి ధర్మమూర్తిని, ఉదారత్వం కలిగిన మన భగవంతుడిని నిర్లక్ష్యం చేయడం మనకు న్యాయమేనా? విశ్వరూప సందర్శనంతో అర్జునుని తరింపజేస్తూ సమస్త లోకాలను తనలో దర్శింపజేసిన ఆ మహాత్ముడు గాంధారి శాపమిచ్చి తన వంశనాశనాన్ని కోరితే ఆ శాపాన్ని తిప్పికొట్టలేడా? ఎందుకు ఆ పని చేయలేదు? ఎందుకంటే ఆయన మూర్తీభవించిన ధర్మం, సహనానికి ప్రతిరూపం. అందుకే నవ్వుతూ శాపాన్ని స్వీకరించాడు, అనుభవించాడు. తనకు తాను సామాన్య మానవుడిగానే అన్ని అనుభవించి తను కూడా తన ధర్మచక్రానికి కట్టుబడి ఉన్నానని నిరూపించాడు. అంతేకాదు, కేవలం మనిషిగా మాత్రమే కాకుండా ఎన్నో జీవుల రూపాల్లో సింహంగా, మత్స్యంగా, కూర్మావతారంగా, వరాహావతారంగా ఎన్నో జన్మలు ఎత్తి అది కూడా ప్రపంచహితం కోసమే అన్ని కష్టాలను అనుభవించాడు. ప్రపంచంలో జీవులందరూ నాకు సమానమేనని నిరూపించాడు. ఇటువంటి ధర్మమూర్తిని, ఉదారమూర్తిని వదిలి మరో మతాన్ని అవలంబించాలనుకోవడం మన మూర్ఖత్వం కాదా? శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మా స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మమే శ్రేయస్కరమని, స్వధర్మాచరణలో మరణం కూడా మంచిదేనని, పరధర్మం భయానకమైన పాపమని గీతాచార్యుడు చెప్పలేదా? కాబట్టి హిందూ బంధువులారా, మీ అందరికీ నా విన్నపం ఒకటే. మీ చుట్టుప్రక్కలనున్న హిందువులు ఎవరైనా పరమతాన్ని అవలంబించాలని ప్రయత్నిస్తుంటే, ప్రలోభాలకు లోనవుతుంటే వారికి మన మత ఔన్నత్యాన్ని తెలియజేయడానికి ప్రయత్నించండి. మన మతాన్ని మనం కాపాడుకోవడం ఒక పవిత్ర యజ్ఞంగా భావించి హిందూ ధర్మాన్ని రక్షించండి.
పరధర్మాన్ని అనుకరించడానికి సిద్ధమైన అజ్ఞానులకు ఒకటే చెప్పండి, కాంతులీనే అపరింజ బంగారం కావాలో, మనకు తెలియకుండానే మన చేతిలో నుంచి జారిపోయే ఇసుక కావాలో తేల్చుకోమనండి. నా జీవితంలో ఆ పరమాత్ముడి కరుణతో ఎన్నో గండాలను దాటుకోగలిగాను. ఆయన చేసిన అద్భుతాలను తెలుసుకోవాలంటే మా ఈ Sagara Mathanam ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి షేర్ చేయండి. మీ ఆదరణకే ఎదురు చూస్తున్న మీ కృష్ణప్రియ.